మన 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 ప్రశాంతమ్మని గెలిపించండి, మన ప్రభాకర్ రెడ్డి గారిని ఓట్లేసి గెలిపించండి. గంగపట్నంలో ఏమి కావాలన్నా ఏమి కావాలన్నా నేను చేయించి పెడతాను. ఈరోజు మీ అందరి ముందు నిర్భయంగా చెప్తున్నాం, ప్రశాంతమ్మ గారిని అత్యధిక మెజార్టీలో గెలిపించండి. అలాగే ప్రభాకర్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీలో గెలిపించండి. ఈ గంగపట్నంలో ఏ పని కావాలన్నా నాది పూచి నాది పూచి ఇస్తున్నాను మీ అందరికీ.
ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా పూర్తి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. జై హింద్, జై హింద్.
ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి.